హలో అందరికీ welcome back to our channel Durga official. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? టేస్టీ అండ్ జ్యూసీ స్టైల్లో బాదుషా చేయబోతున్నా. చాలా బాగుంటుంది. నేను చెప్పే కొలతలతో మీరు ట్రై చేస్తే కనుక బాదుషా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ట్రై చేస్తారు కదా, చాలా బాగుంటుందండి. మన ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start now. ముందుగా అయితే 2 కప్పులు మైదా పిండి తీసుకున్నానండి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకున్నాను. అలాగే బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సాల్ట్ కానీ వేసుకోవాలి. నేనైతే బేకింగ్ సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అలాగే 4 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మనమైతే బాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిందాక మనమైతే కలుపుకోవాలి. వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోండి. మనకైతే ఇలా అయితే రావాలండి. ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకో బౌల్లో అయితే నేను అదే కప్పుతో 2 కప్పులు పంచదార అయితే వేసుకుంటున్నాను. మనకి పాకం సరిపోవాలంటే 2 కప్పులు పంచదార అలాగే 3 కప్పులు వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. పాకం అనేది మనకి తీగ పాకంగా రానవసరం లేదు. అలాగే మనం పట్టుకుంటే స్ట్రిక్కీగా ఉండేటట్టు పాకం అయితే రావాలి. పాకంలో అయితే నేను ఒక 4 యాలకులు అయితే వేసుకున్నాను. ఇలా అయితే ఉండాలండి పాకం. ఆ పాకం మనం మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారుకోకుండా. అలాగే అది పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే ఒక 15 మినిట్స్ బాదుషాని కలుపుకున్న పిండిని నానబెట్టుకున్నాను కదండి. ఒక 15 మినిట్స్ తర్వాత ఇలా అయితే మనం చిన్న చిన్న పీసెస్గా రౌండ్ షేప్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత సింపుల్ అండ్ సాఫ్ట్గా ఉండేలా మనం అయితే ఇలా అయితే చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయబాకండి. మధ్యలో అయితే మనం గార షేప్లో అయితే రావాలి మనకి. ఆ షేప్ వచ్చిన తర్వాత మధ్యలో అయితే ఇలా అయితే పెట్టుకోవాలి మనం. ఇలా అయితే ఉండాలండి. నేనైతే మొత్తం ఇలా అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఇంకా పొయ్యి మీద అయితే నాన్ స్టిక్ పాన్ అయితే పెట్టాను. పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. మనకి ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత మనమైతే బాదుషాని వేసేసుకోవాలి.
ఆయిల్ హీట్ ఎక్కేదాకా మనం స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మనకి బాదుషా అనేది పర్ఫెక్ట్గా లోపల బాగా ఉడుకుతుంది. అలా ఉడికి మనకి క్రిస్పీగా వస్తుందండి. మనకి ఈ బాదుషా అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. బాదుషా అనేది మనకి క్రిస్పీగా అండ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే ఇలా అయితే వేయించుకోవాలి. ఇలా వేయించుకుని మనం పక్కన పెట్టుకున్న వేడి వేడి పాకం ఉంది కండి, ఆ పాకంలో అయితే మనం వేసేసుకోవాలి బాదుషా అనేది. Tasty and juicy badusha ready. మీకు నచ్చిందా మరి? నచ్చిందనే అనుకుంటున్నానండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching my friends. నచ్చిందా మరి? నచ్చింది కదా? ఖచ్చితంగా ట్రై చేసి నాకైతే ఎలా వచ్చిందో చెప్పేయండి. ఓకే, ఈ వీడియో ఇంకంతే. Bye bye.